అందరికీ నమస్తే. ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో రేట్లు తెలుసుకోవాలనుకుంటున్నారా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. ఈరోజు మిర్చి యార్డులో వచ్చేసి రేట్లు దేవనూరు డీలక్స్ కర్నూలు వాడి 14,000 నుంచి 14,000 పడుతున్నాయి. బిఎఫ్లు అయితే 10,000 పడుతున్నవి. మీడియంలో అయితే 12,500 పడుతున్నవి. 11,000 బెస్ట్లు, 11,500 అయితే కొద్దిగా. 1081 మీడియంలు 12,000 పడుతున్నవి. 273 డీలక్స్లు 12,500 పడుతున్నవి. మంచి క్వాలిటీ ఉంటాయి ఇవి. నెంబర్ 5 సూపర్ క్వాలిటీ ఉంటే 13,500 టాప్ రేట్ ఇది. డీలక్స్ అయితే 14,000, మీడియంలో అయితే 10,000, మళ్ళీ మీడియం బెస్ట్లో అయితే 10,500, మీడియంలో అయితే 11,000 దాకా పడుతున్నవి. సిఎఫ్లు బిఎఫ్లు అయితే 6,000 నుంచి 7,000 8,000 దాకా పడుతున్నవి. బిఎఫ్లు అయితే 8,000 9,000 ఆ మధ్యలో జరుగుతున్నవి మార్కెట్. 341 మీడియంలో 10,000 నుంచి 11,000 దాకా పడుతున్నవి. మీడియం బెస్ట్లు అయితే 12,500 పడుతున్నవి. సూపర్ క్వాలిటీ అయితే 13,000 దాకా పడుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 13,500 నుంచి 14,000 దాకా పడుతున్నాయి. భద్రాచలం డీలక్స్ కాయ 14,000 పడుతున్నవి. 5331 సినింటా టాప్ రేట్లు లేవు, 12,700 పడుతున్నవి. కర్ణాటక 9,000 నుంచి 10,000 దాకా పడుతున్నవి, 10,500 పడుతున్నాయి. మీడియంలో అయితే 10,000 11,000. దేవనూరు డీలక్స్, దేశముదురు డీలక్స్ మీడియంలు 10,000 నుంచి బెస్ట్లు అయితే 11,000, 11,500, బెస్ట్లు అయితే 12,500, 12,700 దాకా పడుతున్నాయి. 355 9,000 నుంచి 10,000 దాకా పడుతున్నాయి. మీడియంలో అయితే 11,000 దాకా పడుతున్నవి. సూపర్ డీలక్స్ అయితే 12,200 దాకా పడుతున్నాయి. 63 మీడియంలో అయితే 10,000 నుంచి 11,500 దాకా పడుతున్నాయి, 10,700 దాకా పడుతున్నాయి. బెస్ట్లు అయితే 11,000. రోమియో 26 మీడియంలో అయితే 10,000, మీడియం బెస్ట్లు అయితే 11,500, 10,500, బెస్ట్లు అయితే 12,500 దాకా పడుతున్నాయి టాప్ రేట్ అయితే. సినింటా మీడియంలో అయితే 10,000 దాకా పడుతున్నవి, 10,500, 11,000. పిక్కలు అలాంటివి అయితే 10,000 ఆ మధ్యలో పడుతున్నవి, 9,000. బెస్ట్లు అయితే 12,500, 12,000 నుంచి 12,500 దాకా పడుతున్నాయి. ఇప్పుడు క్లాసిక్ మీడియంలో వచ్చేసి 8,500, 9,500, 10,000, 11,500, 11,000 పడుతున్నవి. బిఎఫ్లు అయితే 7,000 నుంచి 10,000 దాకా పడుతున్నాయి. బంగారం మీడియంలో అయితే 10,000 నుంచి 12,500, 13,000, 13,700 టాప్ రేటు క్లాసిక్ అయితే. మార్కెట్లో ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు వస్తాయి. ఓకేనా గాయస్?